గారు కూడా ప్రత్యేకమైన వందనాలు. చేరువచ్చిన మీ అందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు మన శీల సమాజ ఆరాధన కొరకై ఏర్పాటు చేయబడిన వాక్య భాగము లూకా సువార్త 8వ అధ్యాయము 1 నుండి 2 వచ్చిన భాగాలు చదువుకున్నాం. ఈ చదువుకుబడిన లేఖన భాగాల్లో కొంతమంది స్త్రీలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. ఈ స్త్రీలు గురించి మనం ఆలోచించినప్పుడు ఇక్కడ రాయబడిన వాళ్ళందరూ కూడా యేసు ప్రభు వారి యొక్క పరిచర్యలో యేసు ప్రభుతో సాగిపోతున్న గొప్ప స్త్రీలు. యేసు ప్రభు కాలంలో యేసు ప్రభు ద్వారా క్షమాపణ పొందుకున్న వాళ్ళు కొంతమంది, అద్భుతాలు పొందుకున్న వాళ్ళు కొంతమంది, మారు మనస్సు పొంది యేసు ప్రభువే దేవుడని ఆయనతో నడిచిన కొంతమంది, ఇలా అనేక మంది స్త్రీలు యేసు ప్రభు వారి యొక్క పరిచర్యలో తోడుగా ఆయనతో కలిసి ముందుకు వెళుతున్న విధానం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ లూకా గారు బాగా చదువుకున్న ఆయన, లూకా గారు తన సువార్తలో ప్రత్యేకంగా యేసు ప్రభుతో పురుషులనితో పాటుగా స్త్రీలను కూడా ఇక్కడ లూకా గారు ప్రస్తావిస్తున్నాడు. అంటే పురుషులే కాదు, స్త్రీలు కూడా యేసు ప్రభు వారి యొక్క సువార్తలో పాలిభాగస్తులుగా ఉన్నారు. వారు కూడా సువార్త కొరకు నిలబడిన గొప్ప స్త్రీలు ఉన్నారు అంటూ వాళ్ళ పేర్లు లిఖించడం అనేది గొప్ప విషయం. అంటే మిగతా సువార్థికులతో పోల్చుకుంటే మత్తయితో కానీ, మార్కుతో కానీ, యోహానుతో కానీ ఈ ముగ్గురుతో మనం పోల్చుకుంటే లూకా గారు రాసిన తన సువార్తల్లో స్త్రీ గురించి, స్త్రీ యొక్క పరిచర్య గురించి, దేవుని సేవలో వాళ్ళు ఉన్న విధానం గురించి అద్భుతంగా లోకా భక్తుడు స్త్రీల గురించి రాశాడు. అయితే ప్రియులారా, మనం పోయిన ఆదివారము మరి ప్రధాన అధికారి గురించి మనం ఆదివారం వాక్య భాగంలో ధ్యానించుకున్నాం. అధికారుల్లో ప్రధానుడు, ఒక ప్రధాన అధికారి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి తన విశ్వాసముతో తన కొడుకు కుమారుని యొక్క స్వస్థతను పొందుకున్న గొప్ప విశ్వాసాన్ని మనము ధ్యానించుకున్నాం. ధ్యానించుకునేటప్పుడు చూడండి, నిన్న ఆయన భార్య గురించి కూడా ఒక మాట అనుకున్నాం. అంటే బైబిలు పండితుల యొక్క ఆలోచన, అంటే ఇది బైబిల్లో రాయబడలేదు కానీ బైబిలు పండితుల యొక్క ఆలోచన ఏంటంటే, ఈ యోహాన్నా అనే ఆమె ప్రధాన అధికారి యొక్క భార్యగా బైబిల్ పండితులు అంటూ ఉంటారు. అంటే వాళ్ళ యొక్క ఆలోచనలో ఈ ప్రధాని భార్యే యోహన్నా అనేది మనం చూడగలుగుతాం. అయితే ఇక్కడ మనం బైబిల్ పండితులు ఎందుకు ఈ మాట చెబుతున్నారంటే, మనం చదువుకున్న వాక్య భాగంలో అక్కడ ఉంటుంది, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడకు కూజా భార్యగు యోహన్నాయు అని మనకి ఇక్కడ చూస్తూ ఉంటాం. పోయిన ఆదివారము ఆయన కూడా హేరోదు కింద అధికారులలో ఒక ప్రధాన అధికారిగా మనం చూస్తూ ఉన్నాం. ఈమె కూడా హేరోదు కింద ఉన్న అధికారులలో ఒక ఆయన భార్యగా యోహన్నాను మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మనం యోహన్నా గురించి ధ్యానించుకుందాం. మంచి గుణాలేంటి, ఆమెకు సంబంధించిన కొన్ని విషయాలు ఈరోజు మనం ధ్యానించుకొని మన విశ్వాసానికి ఆమెను ప్రోత్సాహకరంగా మనం తీసుకుందాం. చూడండి, మొట్టమొదటిగా మనం ఆలోచించినట్లయితే యోహన్నా అన్న పేరుకు అర్థం ఏంటంటే దేవుని అనుగ్రహము కలిగిన స్త్రీగా మనం చూస్తాం. యోహన్నా అనగా దేవుని అనుగ్రహము పొందినది అని అర్థం వస్తూ ఉంటుంది. మరి యోహన్నా గురించి మనం ఆలోచించినట్లయితే యోహన్నా భర్త హేరోదు కింద పనిచేసే వాళ్ళ అధికారుల్లో ఒక ప్రాముఖ్యమైన అధికారంలో ఉన్నవాడు. అంటే యోహన్నా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఆమె రాజభవనంలో జీవించే స్త్రీ. ఆమె గురించి మనం ఆలోచించినట్లయితే ఆమె ఎక్కడ ఉండే స్త్రీ అంటే రాజభవనంలో నివసించే ఆమె. రాజభవనము అంటే ఇక మనం చెప్పాల్సిన పని లేదు. రాజు అంతఃపురము, రాజుకు సంబంధించిన పనివారులకు కూడా కొన్ని అంతఃపురాలు ఉంటాయి. కొన్ని వాళ్ళకి ప్రత్యేకమైన ఇల్లులు ఏర్పాటు చేస్తూ ఉంటారు. రాజు అంతఃపురంలో ఉంటే రాజు కింద పనిచేసే వాళ్ళకు కూడా కొన్ని ప్రత్యేకమైన గృహాలు నిర్మించి దానిలో తన పనివారిని ఉంచడం అనేది ఆనవాయితీ. ఇప్పుడు కూడా మనం చూసుకున్నట్లయితే ఒక జిల్లా కలెక్టరే, ముఖ్యమంత్రి దాకా మనం వెళ్ళొద్దు, ఒక జిల్లా కలెక్టర్ని మనం చూసుకున్నట్లయితే ఆయనకు ఒక పెద్ద బంగ్లా ఉంటుంది, ఒక మంచి కారు ఉంటుంది. ఆయన కలెక్టర్గా పనిచేసిన కాలాంతం కూడా ఆ పెద్ద బంగ్లాలో ఒక మంచి కారులో ఆయన ఉద్యోగంలో కొనసాగటానికి గవర్నమెంటు ఆయనకు అన్నీ చూసుకుంటుంది. ఆయన ఉద్యోగం చేసినంత కాలం ఆ గృహాల్లో ఉంటాడు, మంచి గృహాల్లో. ఇక ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తే ఆలోచించండి, మంత్రుల దగ్గరికి వెళ్తే ఆలోచించండి, ప్రధానమంత్రి దగ్గరికి వెళ్తే ఆలోచించండి. ఇలా ఒక్కొక్క అధికారాన్ని బట్టి ఒక్కొక్క విధానంలో వాళ్ళకి నివాసాలు అనేవి ఏర్పాటు చేయటం మనం చూస్తూ ఉన్నాం. ఇలా హేరోదు యొక్క ఆయన కింద పనిచేసే వారిలో ఈ కూజ అనే ఆయన కింద అధికారి. ఈయన కూడా రాజభవనంలో నివసించే ఆయనతో పాటు తన భార్య కూడా రాజభవనంలో బ్రతుకుతుంది. రాజభవనంలో బ్రతికే వాళ్ళంటే దేనికి కొరత ఉండదు, ఇక ఆహారానికి కొరత ఉండదు, వస్త్రానికి కొరత ఉండదు, దేనికి కొరత ఉండదు. సకల సమృద్ధితో సంతోషంతో రాజభవనంలో ఈమె బ్రతుకుతుంది. ఇది మొదటి లక్షణం. అంటే మొదటిగా ఆమెలో మనం ఆలోచించినట్లయితే ఇది మనకు గుర్తొస్తూ ఉంటుంది. రెండోదిగా మనం చూసుకున్నట్లయితే చూడండి, ఈమె గురించి పండితులు ఏం చెబుతున్నారంటే బాగా సంపద కలిగిన స్త్రీ అంటండి. బాగా సంపద కలిగిన స్త్రీ అంటండి. బైబిల్ పండితులు ఏం చెబుతారంటే యోహాన్నా గురించి క్రీస్తు పరిచర్యలో పాల్గొనటమే కాదు, అపోస్తుల పరిచర్యలో పాల్గొంటూ అంటండి తనకున్న ధనాన్నంట సువార్తకు అప్పగించిందంటండి ఈమె. ఏదైతే తనకి దేవుడు ధనం ఇచ్చాడో, మరి రాజభవనంలో ఉండే ఆమె, రాజు కింద పనిచేసే అతనికో శాలరీ ఉంటుంది, మంచి ధనము కలిగిన వాళ్ళు వీళ్ళు. అయితే యోహన్నా అంట బాగా సంపద కలిగిన ఆమెగా రెండోదిగా మనం చూస్తూ ఉన్నాం. బాగా డబ్బు కలిగిన స్త్రీ అంట, బాగా ఉన్నతంగా బ్రతికే స్త్రీ అంట. అంటే బైబిల్ పండితులు చరిత్రలో ఆమె యొక్క జీవితాన్ని పరిశీలించారు వాళ్ళు. అసలు ఈమె ఎవరు, ఈమె ఎవరి భార్య, ఈమె ఏ ఇంట్లో ఉంటుంది, వీళ్ళు భేదవాళ్ళ డబ్బున్న వాళ్ళ అని ఆలోచిస్తే బాగా సంపద కలిగిన స్త్రీ అంటండి ఈమె, బాగా సంపద కలిగిన స్త్రీ. అయితే ఈమె యేసు ప్రభుని నమ్ముకున్నాక, దేవునితో తన జీవితాన్ని అంటుకట్టుకున్నాక ఈమె పరిచర్యకు తన ధనాన్ని హెచ్చించినట్లుగా బైబిల్ పండితులు చెబుతారు. యోహన్నా తన ఆస్తుల నుండి కొంత భాగాన్ని దేవుని సువార్తకు మరి ఖర్చు చేయటం అనేది బైబిల్ పండితులు చెబుతూ ఉంటారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే గొప్ప విశ్వాసురాలుగా మనం చూడగలుగుతాం. యోహన్నాలో మూడవ లక్షణం ఏంటంటే, మూడవ కోణం ఏంటంటే మంచి విశ్వాసురాలు అంటండి ఈమె. మనం చదువుకున్న లూకా సువార్త 8వ అధ్యాయము 2వ వచనంలో విశ్వాసురాండ్రులు వీళ్ళందరూ కూడా గొప్ప విశ్వాసురాండ్రులు. చదువుదామా? 12 మంది శిష్యులను, అపవిత్రాత్మలను, వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క యోహన్నయు సుసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరులను అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. ఇక్కడ యోహన్నా కూడా ఉంది. అయితే 3వ వచనంలో ఏం రాయబడిందంటే, వారికి కలిగిన దానిలోని దాన్ని దేవుని సువార్తకు ఉపయోగించారు. అంటే దేవుడు వాళ్ళకి ఇచ్చిన దాన్ని బట్టి, వాళ్ళకున్న అర్హతను బట్టి, డబ్బును బట్టి దాన్ని తీసి అపోస్తులు సువార్తకు వెళ్తుంటే వాళ్ళకి మరి భోజనం కానివ్వండి, ఇంకా రకరకాలైన పనులకు వీళ్ళు ఏం చేశారంటే తమ డబ్బును వెచ్చించారు. మనం చూస్తూ ఉన్నాం, మన భారతదేశంలో క్రైస్తవ్యానికి బాగా సపోర్ట్ చేసింది ఎవరంటే హైందవులు. హిందువులు చూడండి, చర్చి కట్టుకోవడానికి కానివ్వండి, లేదంటే ఇంకో దానికి కానివ్వండి, ఎక్కువగా గుప్పెళ్ళు విప్పిన వాళ్ళు ఎవరంటే హిందువులే. ఎందుకంటే భారతదేశంలో మరి సువార్త ముందుగా ప్రకటించబడిన మనకి ఆర్థిక స్తోమత లేని వాళ్ళం, అంటే ఆర్థికంగా వెనకబడిన వాళ్ళం. తినటానికి ఆహారం ఉంటేనే గొప్ప, మనకి మంచి ఆహారం తింటేనే అది గొప్ప గతంలో. అయితే ఇంత సువార్త, దేవుని యొక్క వాక్యము ఇంత గొప్పగా ప్రకటించబడటానికి, దేవాలయాలు నిర్మించబడటానికి, దేవాలయాలు నిర్మించుకోవడానికి స్థలాలు ఇచ్చినది ఎవరంటే హిందువులు లేదంటే హైందవులు. వాళ్ళు గుప్పెళ్ళు ఇప్పారు. అంటే వాళ్ళు కూడా యేసు ప్రభుని తెలుసుకొని యేసు ప్రభుని దేవుడిగా వాళ్ళు అంగీకరించి వారికున్న ధనాన్ని వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళకి స్థలం ఉంటే స్థలాలు ఇచ్చారు మందిరాలు కట్టుకోవడానికి, డబ్బులుంటే డబ్బులు ఇచ్చారు మందిరాలు కట్టుకోవడానికి, బంగారం ఉంటే వాళ్ళకున్న బంగారం తీసుకొచ్చి ఆ దేవుని కోసం మేము ఇస్తున్నామని చెప్పి వాళ్ళు అనేకమైన వాటికి గుప్పిళ్ళు ఇప్పారు. వాళ్ళు విప్పిన గుప్పిళ్ళు ఈరోజు భారతదేశంలో గొప్ప సేవ చేయటానికి పునాదులుగా మారింది. ఈరోజు కూడా చాలామంది హైందవులు, హిందువులు కానివ్వండి, అన్యులైన వాళ్ళు దేవుని పనికి గుప్పెళ్ళు ఇప్పటం మనం చూస్తూ ఉన్నాం. అంటే వాళ్ళకి దేవుడిచ్చిన ఆస్తిని బట్టి, వాళ్ళకున్న పరపతిని బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని వాళ్ళు ధారాళంగా గుప్పెళ్ళు విప్పుతున్నారు, ధారాళంగా విప్పుతున్నారు. ఇక్కడ మనం యోహాన్నాను కూడా మనం చూసినట్లయితే ప్రియులారా, మంచి విశ్వాసురాలు, దేవుణ్ణి అంగీకరించినామే, దేవునితో నడిచినామే. అంతేకాదు, తనకు దేవుడిచ్చిన ఐశ్వర్యంలో నుండి దేవుని సువార్తకు ఉపచారమునకు ఖర్చు పెట్టిన స్త్రీగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచు వచ్చిరి. నిజమే, ఆ కాలంలో యేసు ప్రభు కాలంలో మరి యోహన్నా అనే ఆమె ఎలా గుప్పిళ్ళిప్పిందో ఈరోజు కూడా గడిచిన చరిత్ర కాలం అంతా మనం చూస్తే చాలామంది యేసుక్రీస్తుని అన్యుల్లో నుండి, హిందువుల్లో నుండి, లేదంటే ఇంకో దానిలో నుండి యేసుక్రీస్తుని నమ్ముకొని వాళ్ళకు కలిగిన దానిలో నుండి వాళ్ళు దేవాలయాలు నిర్మించడానికని, దానికని, దీనికని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మన దేవాలయంలో కూడా కొన్ని కొన్ని వస్తువులు చూస్తే వాళ్ళు ఇచ్చినవే. అంటే వాళ్ళు ముందుకు వచ్చి దేవుని మీద భక్తితో, విశ్వాసంతో మరి వాళ్ళు కూడా గుప్పిళ్ళిప్పి ఈ దేవాలయంలో వాళ్ళు కూడా ఒక పాత్రలుగా ఉన్నారు. అంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, దేవుని యందు విశ్వాసము ద్వారా యోహన్న మూడవ కోణం ఏంటంటే మంచి విశ్వాసురాలు. ఎటువంటి విశ్వాసం అంటే తన జీవితాన్ని దేవునికి సమర్పించుకోవటమే కాదు, తన ఆస్తిలో కొంత భాగాన్ని దేవుని పరిచర్యకు ఉపయోగించింది. అంటే ఉపయోగించిన స్త్రీగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మొట్టమొదటిగా మనం చెప్పుకుంది ఏంటంటే ఆమె గురించి రాజభవనంలో ఈమె నివాసం, రాజభవనంలో నివాసం. రెండోదిగా గొప్ప సంపద కలిగిన స్త్రీ ఈమె, గొప్ప భాగ్యవంతురాలు, అంటే బాగా డబ్బున్న ఆమె ఈమె. మూడోదిగా చూసినట్లయితే మంచి విశ్వాసురాలు. ఎక్కడి నుండి వచ్చింది ఈ విశ్వాసం అంటే బైబిల్ పండితులు ఏం చెబుతున్నారు, ఏం ఆలోచించారంటే, ఇదిగో ప్రధాన అధికారి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా నా కుమారుడు జ్వరంతో చనిపోయే స్థితిలో ఉన్నాడు, నువ్వు వచ్చి బాగు చెయ్యి అన్నప్పుడు యేసు ప్రభు కొన్ని మాటలు అంటాడు. స్వస్థత చేస్తే కానీ మీరు నమ్మరు అంటాడు. రెండోదిగా, సరే వెళ్ళు, నీ కుమారుడు బాగుపడి ఉన్నాడు అన్నప్పుడు ఆయన మాటను పట్టుకొని విశ్వాసంతో వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మంచి శుభవార్త, మంచి సమాచారం ఏంటంటే తన కుమారుడు బాగుపడ్డాడు. కాబట్టి తన కుమారుడు బాగుపడ్డాడు కాబట్టి ఆ ప్రధాని భార్యే ఈ యోహన్నా. తన కుమారుడికి జరిగిన అద్భుతాన్ని బట్టి ఈ యోహన్నా యేసు ప్రభుని దేవునికి అంగీకరించి తన జీవితాన్ని దేవునికి అర్పించి దేవునితో సహవాసం చేసిందని బైబిల్ పండితులు చెబుతూ ఉంటారు. అంటే బైబిల్లో రాయలేదు కానీ వాళ్ళు చరిత్రను అంతా చదువుకొని ఎవరెవరు అయ్యి ఉంటారు, ఏం జరిగిందని ఆలోచించి ఈ బైబిల్ పండితులు ఇలా చెబుతూ ఉంటారు. అంటే ఈమె యేసు ప్రభువుని నమ్ముకోవడానికి గల కారణం ఏంటంటే ఈమె కుమారుడు స్వస్థత, ఈమె జీవితంలో ఏదో ఒక అద్భుతం జరిగి ఉండొచ్చు, దేవుడు మహత్కార్యాలు చేస్తుండొచ్చు అనేది మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ఈమె మంచి విశ్వాసురాలుగా మనం చూడగలుగుతున్నాం. మూడోదిగా.
మంచి విశ్వాసురాలుగా మనం చూడగలుగుతున్నాం. పిల్లరా, ఈరోజు ఈమెను బట్టి మనం కూడా మంచి విశ్వాసాన్ని దేవుని యందు అలవర్చుకోవాలి. ఏదో దేవుడు నమ్ముకున్నాం, దేవుడు ఒక అద్భుతం చేశాడు, అయిపోయింది అనేది కాకుండా దేవుడు చేసిన మేలుకి మనం దేవునికి నమ్మకంగా మనం జీవించాలి. ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుని సన్నిధికి క్రమం తప్పకుండా వస్తూ ఉండాలి. చక్కగా వాక్యం చదువుకుంటూ వాక్యం పట్ల ఆసక్తి కలిగి, దేవుని యందు ఆసక్తి కలిగి చేయగలిగితే దేవుని సువార్తకు ప్రోత్సాహం చేయగలిగితే ప్రోత్సాహం చేయటం లాంటివి, ఇలాంటివి మనం విశ్వాసం ద్వారా మనం చేయాలి, చేస్తూ ఉండాలి. ఎందుకంటే యేసు ప్రభు ఏమన్నాడంటే, ఇదిగో నీ ధనాన్ని భూమి మీద దాచుకోవద్దు, ఏమవుతుంది? చెమ్మట అంటే తుప్పు పడుతుంది అన్నాడు. అంటే పరలోకంలో దాచుకోమన్నాడు. అంటే దానికి అర్థమైంది, నువ్వు ఒక భేదవాడికి, ఒకవేళ నువ్వు ధనవంతురాలు అయితే, ధనవంతుడు అయితే నీ ధనములో నుండి ఒక బేదరాలికి ఏదైనా నువ్వు సహాయం చేసావనుకో, పరలోకంలో అది నీకు ఒక ఆశీర్వాదంగా అక్కడ ఉంటుంది. లేదంటే దిక్కులేని వాళ్ళకి ఏదైనా నువ్వు సహాయం చేసావనుకోండి, పరలోకంలో అక్కడ నీకు ఒక ఆశీర్వాదంగా, అంటే అక్కడ ఒక నీకు ఒక బహుమతిగా అక్కడ ఉంటుంది. లేదు దేవుని పనికి సువార్తకి ఏదన్నా సహాయం చేసావనుకోండి, పరలోకంలో దానికి కూడా నీకు అక్కడ ఒక మెట్టు, ఒక ఆశీర్వాదం అనేది అక్కడ నీకు ఉంటుంది. దానికోసమే కదా మన పూర్వీకుల దగ్గర నుండి వారు తమ ఆస్తులను లేదంటే తమ కలిగిన వాటిని దేవుని పరిచర్యకో బీదలకో ఏదో ఒక పరంగా ఎందుకు వాళ్ళు చేస్తున్నారంటే, పరలోకపు ధననిధి ఆశీర్వాదాన్ని అక్కడ మేము పొందుకుంటామని. ఈ ధనము ఇక్కడే ఉంటే తుప్పు పట్టిపోతుంది, వృధా అయిపోతుంది, పనికి రాకుండా పోతుంది. పనికొచ్చే విధంగా ఇదిగో దిక్కులేని వాళ్ళకి, బీద వాళ్ళకి, విధవరాండ్రలకి, దేవుని పరిచర్యకి, ఇలా మనం దేవునిపై విశ్వాసంతో ఉండి దేనికొక దానికి మనం సపోర్ట్ చేస్తున్నప్పుడు అవన్నీ కూడా దీవెనగా మార్చబడతాయని వాళ్ళ నమ్మకం, విశ్వాసం. యేసు ప్రభు వారు కూడా అదే చెప్పాడు, మీ ధనము పరలోకంలో కూర్చుకోమన్నాడు. అంటే పరలోకంలో కూర్చుకోవటం అంటే ఏంది? దానికి అర్థం ఏంటంటే, ఇక్కడ ఎవరికెవరికైతే మనం సహాయం చేస్తామో అది పరలోకంలో గొప్ప ధననిధిగా ఉంటుంది. 10 రూపాయలకి 1000 రెట్లు ఆశీర్వాదము, అంటే 1000 పదులు అన్నట్లుగా 10 రూపాయలు నువ్వు పేదవాడికి ఖర్చు పెడితే అది 1000 రెట్లుగా పరలోకంలో నీకు ఒక ఆశీర్వాదకరమైన స్వాస్థ్యముగా ఉండిద్ది. కాబట్టి ప్రయోజనకరమైన దానికి నీ ధనాన్ని వాడు అని యేసు ప్రభు చెప్పాడు. మరి ఆ మాటలో యోహన్న తన హృదయానికి తాకినాయేమో కానీ ఇక్కడ ఆమె పరిచర్యకి ధారాళంగా గుప్పెళ్ళిప్పింది. తర్వాత మంచి విశ్వాసంతో ఆమె ఉండటం అనేది మనం చూస్తూ ఉన్నాం. విశ్వాసుల జాబితాలో ఈమె పేరు ఇక్కడ లూకా భక్తుడు రాశాడు. 8వ అధ్యాయం 2వ వచనంలో ఈమె పేరు కూడా లిఖించబడింది విశ్వాసుల జాబితాలో. నాలుగోదిగా మనం చూసుకున్నట్లయితే ఈమె గొప్ప సేవకురాలుగా మనం చూడగలుగుతాం. గొప్ప సేవకురాలు అంటండి. అంటే బైబిల్ గ్రంథంలో యోహన్న యేసు ప్రభు పునరుద్ధానం తర్వాత అపోస్తులతో కలిసి చక్కని పరిచర్య, క్రీస్తు పునరుద్ధానాన్ని ప్రకటించిన ఆమెగా కూడా చరిత్రకారులు ఆమె గురించి చెబుతారు. అంటే ఆమె యేసు ప్రభును తెలుసుకుంది. తెలుసుకున్న యేసు ప్రభుని తనలోనే దాచుకోకుండా ఆమె ఏం చేసిందంటే తెలుసుకున్న ప్రభు గురించి నాలుగు మాటలు ఇతరులకు చెప్పటం ప్రారంభించిందంటండి. ఈమె కూడా మంచి సేవకురాలుగా బైబిల్ పండితులు చెబుతూ ఉంటారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే ఐదోదిగా మనం చూసుకున్నట్లయితే ఈమెలో ఐదవ కోణం ఏంటంటే క్రీస్తు పునరుద్ధానానికి సాక్షిగా ఉందంటండి ఈమె. చదువుదాం అది కూడా లూకా సువార్త 24వ అధ్యాయము 10వ వచనం చదివితే, ఈ సంగతులు అపోస్తులతో చెప్పిన వారు ఎవరనగా మగ్దలేన మరియు యోహన్నయు యాకోబు తల్లి అయిన మరియయు వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలను. అంటే మనకు తెలుసు క్రీస్తు పునరుద్ధానము ప్రకటించింది మగ్దలేననే మరియా. అయితే ఆ మరియతో ఉన్న ధన్యురాళ్ళు ఎవరంటే యోహన్నా కూడా ఉంది. అంటే క్రీస్తు పునరుద్ధానానికి సాక్షిగా యోహన్నా కూడా ఉంది. యేసు ప్రభు పునరుద్ధానుడైనప్పుడు మగ్దలేనే మరియతో దేవదూత మాట్లాడుతున్నాడు. ఆ సన్నివేశం జరుగుతున్నప్పుడు యోహన్నాయి కూడా క్రీస్తు పునరుద్ధానాన్ని కన్నులార చూసింది, చెవులార వింది. యేసు ప్రభు ప్రత్యక్షతను కళ్ళార చూసింది. చూడండి ఎంత ధన్యత అంటే క్రీస్తు పునరుద్ధానంలో సాక్షిగా యోహన్నాయి ఉంది. యోహన్నా ఎక్కడో ఇంట్లోకి వెళ్ళి పనుకోలేదు. రాజభవనంలో, అంతఃపురంలో, ఆ ప్యాలెస్లో యేసు ప్రభుని సిలువ వేస్తే ఆయన వెళ్ళిపోయాడు ఇంకేముందిలే అనుకొని వెళ్ళి ప్యాలెస్లో పనుకోలేదు. లేదంటే అపోస్తులులాగా ఎక్కడికో గృహంలోకి వెళ్ళి దాక్కోలేదు. యోహన్నా చూడండి ధైర్యముగా యేసు దేహానికి సుగంధ ద్రవ్యాలు పోయటానికి ధైర్యముగా ఆమె వెళ్తుంది. ఎవరికి భయపడలేదు అక్కడ, ఎవరికి కూడా దడుచుకోలేదు, ధైర్యంగా వెళ్తుంది. వెళ్ళే వారిలో యోహన్నా కూడా ఉంది. అయితే ఈమె పునరుద్ధానానికి అంటే క్రీస్తు పునరుద్ధానానికి సాక్షిగా ఉండటం అనేది మనం చూస్తున్నాం ప్రియులారా.
చూడండి, అట్టి పునరుత్థానాన్ని యేసు ప్రభు మరణించి తిరిగి లేచి వెళ్ళిపోయినాక ఈ పునరుత్థాన సాక్షిగా యోహన్నాయి కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సాక్షిగా బ్రతికింది, దేవుని కొరకు ఆమె జీవించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఎంత గొప్ప స్త్రీలు విశ్వాసంలో ఉన్నారు బైబిల్ గ్రంథంలో. అది ఏ కాలం అంటే ఆడవాళ్ళు బయటికి రాని కాలం, ఆడవాళ్ళు మాట్లాడటానికి వీలు లేని కాలము, ఆడవాళ్ళు గడప దాటి బయటికి వచ్చే పరిస్థితులు లేవు. మనం మన స్వతంత్రం రాకముందు వెనుకకు వెళ్ళిపోతే భారతదేశంలో ఆడవాళ్ళు బయటికి రావటానికి లేదు, ఆడవాళ్ళు మాట్లాడటానికి లేదు, ఆడవాళ్ళు నిర్ణయాలు తీసుకోవటానికి లేదు, ఆడవాళ్ళు చదువుకోవడానికి లేదు. ఆడవాళ్ళు పనేంది? వంటింట్లో వంట చేసుకోవటం, కాపురం చేయటం, పిల్లలను కంటమే. ఇంతకు మించి వాళ్ళకి ఏమీ లేదు. ఇంకోటి ఏందో తెలుసా? ప్రతిరోజు భర్త కాళ్ళు మొక్కి భర్తే దైవంగా కళ్ళకద్దుకొని భర్తను సేవించటం, ఇదే పనేక. అంటే భర్తకి కాళ్ళు పట్టటము, భర్తకు ఇక భర్త పరిచర్య చేసుకుంటూ ఉంటాం. భర్తను పూజిస్తే దేవుణ్ణి పూజించినట్లుగా భావించి ఆడవాళ్ళను బాగా ఇండ్లలోనే ఉంచి అణగద్రొక్కారు. పూర్వకాలంలో ఆడవాళ్ళని అలా అణగద్రొక్కారు. మరి ఆ కాలమే ఆడవాళ్ళు అణగద్రొక్కుంటే యేసు ప్రభు కాలానికి వెళ్ళిపోతే ఆడవాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇంకా దారుణం, చాలా దారుణం వాళ్ళ పరిస్థితులు. దారుణమైన పరిస్థితుల్లో ఆడవాళ్ళు ఉన్నారు. అటువంటి దారుణమైన పరిస్థితుల్లో చూడండి, ఈ వీళ్ళు బయటకు వచ్చి క్రీస్తుకు సాక్షిగా జీవించారు. క్రీస్తు కోసం అవసరమైతే హతసాక్షులైన స్త్రీలు కూడా ఉన్నారంట అండి. వీళ్ళల్లో యేసు ప్రభుని నమ్ముకుంటే చంపుతామంటే తెగించి మేము నమ్ముకుంటామంటే వాళ్ళని చంపేశారంట. కత్తులతో గొంతులు కోసేయటం, పొడిచి చంపటం, ఇలా రకరకాలుగా మనకు తెలుసు కదా. మన పౌలు సౌలుగా ఉన్నప్పుడు క్రైస్తవుల్ని నరుకుతూ వెళ్ళిపోతే రక్తం పారిందంటండి, క్రైస్తవుల రక్తం. దానిలో చిన్నపిల్లలు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. అంటే సంఘాన్ని నరుగుతూ వెళ్ళిపోతే రక్తమంతా కూడా పారిందంట. అంటే హతసాక్షులయ్యారు క్రీస్తు కోసం, చంపబడ్డారు. మరి అటువంటి గొప్ప విశ్వాసం ఆ దినాల్లోనే వాళ్ళు కలిగి ఉన్నారు, ఆ దినాల్లోనే కలిగి ఉన్నారు. ఈరోజు స్త్రీకి స్వేచ్ఛ వచ్చింది, స్త్రీకి చదువుకునే భాగ్యం వచ్చింది, స్త్రీలు వాక్యం చెప్పడానికి అర్హత వచ్చింది, స్త్రీలు ఇప్పుడు వాడబడుతున్నారు. పెద్ద పెద్ద సభల్లో స్త్రీలు దేవుని గురించి సువార్త ప్రకటిస్తున్నారు, స్త్రీలు దేవుని గురించి మాట్లాడుతున్నారు, నిజమైన దేవుణ్ణి పరిచయం చేస్తున్నారు, దేవుని కోసం జీవితం అర్పిస్తున్నారు. వాళ్ళు ఒకవేళ ఆస్తులు కలిగి ఉంటే మరి గుప్పిళ్ళు లిప్పుతున్నారు. ఇలా అనేక రకాలుగా పురుషుల కంటే దేనికి కూడా మేము తక్కువ కాదు, పురుషుల కంటే ఒక మెట్టు ఎక్కువే అన్నట్లుగా స్త్రీలు గొప్ప పరిచర్య చేస్తున్నారు ప్రియులారా. పండిత రామాబాయ్ అని ఒక ఆమె ఉంది, బ్రాహ్మణురాలు ఆమె. ఆమె తన తండ్రి హరికథ చెప్పుకుంటూ ఉండేవాడు, హరికథలు చెబుతూ ఉండేవాడు, పద్యాలు బాగా పాడతాడు. ఈమె కూడా మంచి పద్యాలు నేర్చుకుందంటండి. అయితే ఈమె కొన్నాళ్ళు తన కుటుంబంలో వచ్చిన పరిస్థితులు, తండ్రి చనిపోవటం, భర్త చనిపోవటం, అందరూ దూరం అయిపోవటం, గ్రంథాలు చదివినప్పుడు నిజదేవుడు ఎవరు ఎవరని సత్యాన్వేషణ చేసినప్పుడు బైబిల్ గ్రంథంలో దేవుడు నిజమైన దేవుడిగా ఆమె తెలుసుకొని ఆమె అంటండి, స్త్రీలకు ఎవరైతే భర్తలు కొట్టి వదిలేస్తారో వాళ్ళంటండి ఒక ఆశ్రమం పెట్టి ఆదరించేదంట ఈమె. మరలా భర్త చనిపోయిన విధవరాండ్రను హక్కును చేర్చుకునేదంట, అనాథలను హక్కును చేర్చుకునేదంట. మద్రాసులో సిరంపూర్ యూనివర్సిటీ ఉంది కదా మన భారతదేశంలో, ఆ సిరంపూర్ యూనివర్సిటీ పునాది ఎవరంటే పండిత రామాబాయే. ఆమె ఒక క్రైస్తవురాలుగా జీవించి అనేక మందిని క్రీస్తులో వెలిగిస్తూ అనేక మందిని చేర్చుకొని సువార్త ప్రకటించి వాళ్ళని సువార్త చెప్పే సువార్తికురాండ్రులుగా స్త్రీలను చేసి భారతదేశంలో గొప్ప పరిచర్య చేసిందండి పండిత రామాబాయ్. మేము మా బైబిల్ ట్రైనింగ్లో ఫస్ట్ ఫస్ట్ ట్రైనింగ్లో ఈమె గురించి ఉంటుంది, మంచి సువార్థికురాలని. ఇలాంటి భక్తురాండ్రులు చూడండి, ఆ కాలం నుండి మరి భక్తురాండ్రులను దేవుడు ఎన్నుకున్నాడు. నేను చెప్పేది ఏంటంటే, ఏది కూడా దేవుడు మనం మౌనంగా కూర్చుంటే చేయడు. మనం ప్రయత్నం చేయాలి. దేవుని కోసం ఏదో ఒక ప్రయత్నం మనం చేయాలి. ఏదో ఒక ప్రయత్నం చేస్తూ దేవునిపై ఆధారపడినప్పుడు దేవుడు అద్భుతం చేస్తాడండి. నీ ద్వారా కూడా దేవుడు అద్భుతం చేస్తాడు. నీ నుండి కూడా నశించిపోతున్న ఆత్మలు దేవునిలోకి వస్తారు. నీ ద్వారా ఏదో ఒక రకంగా నువ్వు దేవుని కొరకు బ్రతికితే, దేవుని కొరకు ఉంటే నీ ద్వారా కూడా దేవుడు మహత్కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి యోహన్న ఎలాగైతే దేవుని కొరకు బ్రతికిందో, గొప్ప ధన్యురాలుగా, మంచి విశ్వాస వీరురాలుగా, మరి క్రీస్తుతో నడిచిన గొప్ప సాక్ష్యాన్ని ఎలా కలిగి ఉందో, ఈ కాలంలో ఈ యొక్క 20వ శతాబ్దంలో మనం కూడా దేవుని కొరకు రగిలే స్త్రీలుగా, దేవుని సువార్తను ప్రకటించే స్త్రీలుగా, దేవుని కొరకు బ్రతికి ధన్యురాండ్రులుగా ఉండే స్త్రీలుగా మనం కూడా ఉండాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్యం దీవించి ఆస్వాదించి మన హృదయాల్లో ఫలింపు చేయనుగాక. ఆమేన్.